పోలీసులతో పరిపాలన ఎలా చేపిస్తా ఉంది? తప్పుడు కేసులు బనాయించి డబ్బులు కట్టమని పాపం ఆటో తోలుకున్నా కూడా ఆటోలో కూడా ఒక వ్యక్తిని ఎక్కించి అతనితో కూడా తప్పుడు కేసు పెట్టిస్తే ఇంక ఈ సమాజంలో మనం బతకలేం. ఇంత పెద్ద సమాజంలో పోలీసులు బెదిరిస్తా ఉన్నారు, భయపెడతా ఉన్నారు. మైనార్టీలకి ఈ రాష్ట్రంలో రక్షణ లేదు, కాబట్టి మనందరం కూడా చచ్చిపోదామని ఆ పిల్లలంతా కూడా, ఆ కుటుంబ సభ్యులంతా కూడా కలిసి చచ్చిపోయారు. పదిహేను నెలలుగా ఈ దుర్మార్గాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నడుస్తూ ఉన్నాయి. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ ప్రోద్బలంతోనే పోలీసులు పనిచేస్తూ ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే అనుచరులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా ఈ సంఘటనకి బాధ్యులు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ప్రభుత్వ హత్యగా దీన్ని భావించి ఆ పోలీసుల్ని ఇమీడియట్గా డిస్మిస్ చేసి భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా సిబిఐ విచారణ జరపాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.